కొలియాస్ని రెండు మూడు టబ్బుల్లో నాటానండి. ఈ ఎండలకి రెండు మూడు టబ్బుల్లో ఉన్న మొక్క మొత్తం చనిపోయింది. ఇప్పుడు నేను కొమ్మల్ని నాటిన మొక్కే ఉందండి మన గార్డెన్లో. చూడండి ఎలా ఉందో. ఇది కొమ్మలేనండి నేను నాటింది. అసలు ఉన్న మొక్కలు మూడు చనిపోయినాయి. అందుకనేనండి నేను మొక్క ఉన్నప్పుడే కొమ్మల్ని నాటమనేది. దీనిలో కూడా నాటానండి కొమ్మ, మళ్ళీ ఇందులో నాటాను చూడండి. ఇక్కడ కూడా నాటానండి చిన్న కొమ్మ. ఇలా నాటుకుంటే మనం మళ్ళీ మంచి కుండీలో నాటుకోవచ్చు కొమ్మల్ని తీసి బతికిన తర్వాత. ఇప్పుడు గార్డెన్లో అందంగా ఉంటుందండి కొలియాస్, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ కూడా వేసాను కొలియాస్ కొమ్మ. ఇట్లా అన్ని టబ్బుల్లో కూడా ఒక్కొక్క కొమ్మ వేసానండి. మనకి నాలుగైదు కొమ్మ మొక్కలు తయారవుతాయి. అప్పుడు మనం కుండీలలో వేసుకోవచ్చు. లేదంటే మనం కొమ్మల్ని నాటుకోకు మనము కొమ్మల్ని నాటలేదంటే మనం వేసిన మొక్కలు మూడు చనిపోయినాయండి. ఇప్పుడు మన గార్డెన్లో కొలియాస్ ఉండేది కాదు. మనం కొమ్మల్ని నాటబట్టి మళ్ళీ మన గార్డెన్లో కొలియాస్ ఉంది. కొలియాసు చాలా డెలికేట్ అండి. గాలికే మొక్కలు తులిగిపోతాయి, విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి కొలియాస్ని. ఎంత జాగ్రత్తగా పెంచుకున్నా కూడా కొలియాస్ అనేది ఉండదండి, చనిపోతుంది. అందుకని మనం కొమ్మల్ని నాటుకోవాలి. నేను చాలా జాగ్రత్తగా చూస్తానండి మొక్కల్ని. అయినా కానీ మూడు టబ్బుల్లో ఉన్న కొలియాస్ చనిపోయింది. కొమ్మల్ని నాటిన కొలియాస్ మాత్రమే ఉందండి మన గార్డెన్లో. మళ్ళీ ఆ కొమ్మల్ని తుంచి నేను అక్కడక్కడ నాటానండి కొమ్మల్ని. ఇక్కడ ఈ పెద్ద టబ్బులో కూడా నాటాను. ఇంకా ఇది చూడండి వెర్బెనా. ఈ వెర్బెనాను కూడా నేను కొమ్మనేనండి నాటింది. చూడండి ఎలా వస్తుందో, ఫ్లవర్ కూడా వచ్చేసింది, బతికిందండి కొమ్మ. ఇందులో గోంగూర మొక్క కూడా వచ్చింది. ఇది నేను వేయలేదండి, అదే మొలిసింది. వెర్బెనా చూడండి ఎంత హెల్దీగా పెరుగుతుందో కొమ్మ.